మిత్రులందరికీ నమస్కారం అండి. మీకు ఒక మీరు చూడనిది విచిత్రమైనది చక్కటి ఫ్రూ ఒక పండు గురించి చెప్తాను. ఇది చూడండి, ఈ ఫ్రూట్, దీని పేరు కేన్ ఫ్రూట్. కేన్ కేన్ అంటే మీకు తెలుసుంటుంది, పేముతో కుర్చీలు చేస్తారు, పేముతో సోఫాలు చేస్తారు. పేము పేము అనే పదార్థంతో కుర్చీలు మంచాలు అల్లుతారు, అలాంటివి చేస్తారు. ఆ కేన్కు చెట్లకు సంబంధించిన పండ్లండి ఇవి. న్యూట్రిషనల్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో, న్యూట్రిషనల్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అరవై ఏళ్ల క్రిందట మన భారతదేశంలో, మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఈ పేము పొదలు పొదలుగా పెరిగేవి. అయితే రాను రాను అరణ్యాలు అన్నీ పోయి ఈ ఊర్లలో, చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా ఈ చెట్లు రోడ్డు పక్కన పెరిగేవి. వీటిని పేము మంచాలు, పేము కుర్చీలు తయారు చేసుకోవడం మొదలుపెట్టి మొత్తం ఎకో ఎకాలజీలో దీన్ని సర్వనాశనం చేసేసారు. ఇది మోస్ట్ న్యూట్రిషనల్ వాల్యూ ఉన్న ఫ్రూటు. దీంతో ఫీవర్స్ తగ్గుతాయి, ఈ పండ్లు తినటం వల్ల గ్యాస్ట్రిక్ డిజార్డర్స్ తగ్గుతాయి, డిప్రెషన్కి చాలా చక్కటి పండు కింద లెక్క. అప్పట్లో మా మా అరవై ఏళ్ల నాడు మా టీచర్లు వాళ్ళ దగ్గర పేము బెత్తం ఉండేది. ఇది ఈ ఈ చెట్టుతో బెత్తాలు తయారు చేసేవాళ్ళు, వాటితో కొట్టేవాళ్ళు పిల్లల్ని. తర్వాత ఈ పండ్లని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవటం అప్పటి వాళ్ళకి తెలుసు. ఇవి మన భారతదేశమే కాదు, విదేశాల్లో కూడా చాలా చోట్ల పండుతాయి. ఆస్ట్రేలియా చోట ఇలాగా మనకైతే నార్త్ ఈస్ట్లో ఇప్పుడు అబండెంట్గా దొరుకుతున్నాయి. నేను ఇవి మిమ్మల్ని తినమని చెప్పట్లేదు. మన మన ప్రకృతి మనకిచ్చినవి మనం ఎలా ద్వా నాశనం చేసుకున్నాము అనేది మనం అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను. ఇది సంతానోత్పత్తికి కూడా పనికొచ్చే అద్భుతమైన పండు. న్యూట్రిషనల్ వాల్యూ అంతా ఇంత కాదు. దీని gastro intestinal problems, constipation problems, ఇంకా ఇతర రకరకాల రకరకాల ఒక్క నిమిషం చెప్తానండి. ఇంకా కూడా మూర్ఛ రోగాలు, ఇంకా ఇలాంటి వాటన్నిటికీ కూడా, వాపులు, పెద్ద పెద్ద గడ్డలు లేవటం, అలాంటి వాటన్నిటికి కూడా ఈ పేము పండ్లు తినటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఒక పండు ఒలిచి చూపిస్తానండి. ఇది కొద్దిగా తేడా మీకు ఎలా ఉందంటే, ఇది మనం లిచ్చీ ఫ్రూట్ అనుకుంటాం. లిచ్చీ ఫ్రూట్ తెలిసిన వాళ్ళు లిచ్చీ ఫ్రూట్ ఏమో అనుకుని భ్రమపడచ్చు. ఇది ఇలాగే లోపల కొంచెం పుల్లగా కొంచెం తీయగా కూడా ఉంటుంది ఈ పండు. ఈ పొట్టు ఇలా తీసేయాలి, దీని మీద పొట్టు ఉంటుంది, లోపల పల్ప్ ఉంటుంది.
ఈ పేము బెత్తాలని వాడి పిల్లలకి చదువు చెప్పేవాళ్ళు అప్పటి ఉపాధ్యాయులు, అప్పటి టీచర్లు. ఇప్పుడు పిల్లల్ని ఏమి అనడానికే లేదు, పిల్లల్ని టీచర్ ఏమనడానికి లేదు. అట్లని కొంతమంది టీచర్లు విపరీతంగా దండిస్తూ చదువు చదువు అని చెప్పి కార్పొరేట్ స్కూళ్ళల్లో చాలా కష్టాలు పెడుతున్నారు పిల్లల్ని. అలా కాదు, ఆ రోజుల్లో పేం బెత్తంతో సార్ కొడతారు అంటే ఎంత భయం ఉండేది. ఇది మేము ఈ పండుని బాగా విపరీతంగా చిన్న వయసులో తిన్నాం. నిజంగా కూడా అంత న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఫ్రూటు. ఎన్ని ఇన్ని ఏళ్ల తర్వాత, సుమారుగా ఒక యాభై ఐదేళ్ల తర్వాత నేను ఈ పండుని ఈ అస్సాం యాత్రలో కనుగొనడం జరిగింది. చూసారు కదా, ఇలా ఉంది ఈ పండు. ఇలాగ నోట్లో వేసుకుని తినటమే. లోపల పెద్ద గింజ ఉంటుంది. సూపర్ టేస్ట్ అండి. కొంచెం పులుపు, కొద్దిగా తీపు, అన్నీ కలిసిన రుచి. ఇది మీకోసం నేను జస్ట్ ఈ వీడియో అంటే మీ అందరూ మర్చిపోయిన, మనం మర్చిపోయిన ఇటువంటి ఫ్రూట్స్ గురించి తెలుసుకోవడం. తెలుసుకుని ఏం చేయాలి అని మీరు అనొచ్చు. తెలుసుకుని ఏం చేయాలి అంటే ఎప్పుడైనా ఇలాంటి ప్లే ప్రదేశాలకు వచ్చినప్పుడు వీటిల్ని, ఇది పర్టికులర్గా జనవరి మాసం నుంచి జూన్ మాసం వరకు కాయలు కాస్తాయంట, చాలా అమ్ముతారు. ఈ కొంచెం కాయలు నాకు యాభై రూపాయలకు దొరికినాయి. ఇక్కడ ఒక కవర్లో ఇచ్చి కొద్దిగా ఉప్పు కారం వేసి ఇచ్చారు. ఇక్కడ వాళ్ళు ఈ అస్సాం ప్రాంతంలో, షిల్లాంగ్ ప్రాంతంలో ఈ అడవుల్లో ఈ కేన్ పెరుగుతుంది. ఈ కేన్కి వచ్చిన కాయలు cane fruit అంటారు దీన్ని, cane fruit అంటారు. ఇది ఇంత మీకు వివరంగా చెప్పడం నా ధర్మం అనిపించి చేస్తున్నాను. దయచేసి ఊరికే విషయాలు తెలుసుకోవడంలో తప్పలేదు కదా. మిమ్మల్ని తినమని నేను చెప్పట్లేదు, మీకు దొరకదు, దొరకదు దొరకని పండ్లను తినని నేను చెప్పడం తప్పు. కాకపోతే మన విజ్ఞానం పెంచుకోవచ్చు. ఇలాంటి ఫ్రూట్స్ ఉండేవి మన భూమి మీద, మనం నాశనం చేసాం వాటిలన్నిటిని, అంతే. అందరికీ thank you very much.